Nellore జిల్లా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ వద్ద కోటి పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్, ఫుట్పాత్, కల్వర్టు నిర్మాణాలను పుట్టంరెడ్డి సహస్రారెడ్డి చేత రూరల్ MLA Kotamreddy Sridhar Reddy ప్రారంభించారు. అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుని నెల్లూరును అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతానని ఎమ్మెల్యే అన్నారు. మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నారన్నారు.
చాలా సంతోషం. దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నిటినీ గుర్తుంచుకుని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు, అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
శాటిలైట్ రంగంలోకి అడుగుపెట్టి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా పనిచేస్తూ నిష్పక్షపాతంగా అందరి మన్ననలు పొందుతున్న మెగా నైన్ టీవీకి, నాదం పత్రిక యాజమాన్యానికి, సిబ్బందికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగే బుచ్చిరెడ్డిపాలెం బీజేపీ నాయకులకు, అధికారులకు, మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఇట్లు ఎట్టగుంట పురుషోత్తం, మాజీ ఎంపీటీసీ, కల్లూరు కండ్రికా పంచాయతీ, దొరవారి సత్రం మండలం, తిరుపతి జిల్లా.